హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి స్టోరీ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు కదా? ఒక దట్టమైన అడవిలో చిన్న చీమల గుంపు నివసిస్తూ ఉంది. అందులో ఒక చీమ పేరు పీలపాటి చీమ. ఎందుకంటే అది ఎప్పుడూ పీ పీ అని శబ్దం చేసేది. మిగతా చీమలన్నీ దాన్ని చూస్తూ ఎగతాళి చేస్తూ నవ్వుతూ ఉండేవి. కానీ ఆ చీమ ఏమాత్రం పట్టించుకునేది కాదు. ఒకరోజు అడవిలో చిమ్మ చీకటి కమ్ముకుంది. ఆ చీకట్లో నుంచి పెద్ద పెద్ద పాములు బయటకు రావడం ప్రారంభించాయి. వాటిని చూసి అక్కడ చీమలు భయంతో పరుగులు తీయడం ప్రారంభించాయి. కానీ పీలపాటి చీమ ఏమాత్రం భయపడకుండా తన శబ్దాన్ని ఉపయోగించి పీ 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 అని అరవడం ప్రారంభించింది. ఆ శబ్దాన్ని విన్న పక్షి అక్కడి నుంచి ఎగురుకుంటూ వచ్చి ఆ పాముల్ని చూసి వాటి ముక్కుతో పొడి చేసి ఆ పెద్ద పాముల్ని చంపేసి అక్కడి నుంచి పారవేసింది. అందరూ ఆశ్చర్యపోయారు. మిగతా చీమలన్నీ అర్రే, ఈ పీలపాటి చీమ శబ్దమే మనల్ని కాపాడింది అని అప్పటి నుంచి ఆ చీమని గౌరవించసాగారు.
దీన్ని బట్టి మీకేమర్థమైంది? ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకత ఉంటుంది. మనం తొందరపడి ఎవ్వరినీ ఎగతాళి చేయకూడదు. ఇలాంటి కథల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.